కానీ అంటే రాజకీయాల్లో లేకపోతే ఎన్నికల్లో జయప్ జయలు అన్నది ఆ వాటి తాలూకా డెసిషన్ వేరేగా ఉన్నప్పటికీ కూడా ఈసారి వచ్చింది ఒక సివిల్ సివిల్ వార్ అండి సివిల్ రివల్యూషన్ అమెరికాలో సివిల్ వార్ మనం చరిత్రలో అదే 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 ఇది ఇది అలా అసలు నేషనల్ లెవెల్లోనే అందరూ దిగ్భ్రమ చెంది నేను అదే చెప్తున్నాను సార్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు రాజకీయాలకు పనికిరారు వారి మనస్తత్వానికి పనికిరారు వెయిటెడ్ ఫర్ ది ఎలక్షన్ లాగా వచ్చిపోయారు ఎక్కడెక్కడి నుంచి వరకు కూడా ఓటింగ్లు చేసి పథకాలకేసారంటాడు అయిపోయారు ఈ తలకబల్లి గారు ఆయన గారు వీళ్ళంతా అనే అక్కడ రెండింటి దాకా ఉన్నారండి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకి గ్రామీణ ప్రాంతాల్లో ఆ ఈ మూడు లో చూడాల అసలు వాళ్ళు ఇష్టం విచ్చల విడుదనం ప్రజలు పంగ బగలు తీసి ఉప్పు కారం పసుపు అన్నీ పెడతారు మనము మనమేం చేయాలి ప్రజలకి చేతనైతే మేలు చేయాలి చేసి రాజకీయ నాయకుల్లో ఒక రకమైన భయం ప్రజలను దోచుకున్న ప్రజల యొక్క ఆస్తుల మీదకి వెళ్ళిన అమ్మో ఒక ఫోర్త్ ఎస్టేట్ ఉందని భయపడాల అలాంటిది వదిలేసి చదువు సంధ్య లేని వాళ్ళని ఎదవల్ని తీసుకొచ్చి ఈ పెద్ద సీట్లలో కూర్చోబెడితే ఇలాగే ఉంటది పైగా ఈ ఎడవర వల్లే సగం జగన్మోహన్ రెడ్డి గారు నాశనం అయిపోయాడు నిజం చెప్తున్నా మీకు అతను ఒక ఆయన మాట కాదు మాట తప్పడు మడి ఎవరిదే ఎవరి సొమ్ము ఎవరికి పెడుతున్నారురా వీళ్ళందరూ ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు ప్రజల సొమ్ము ప్రజలకి ప్రజలకు వెళ్తుంది దాంట్లో మాట తప్పకపోతే మరణం తిప్పేది ఏంటి నాకు అర్థం కాలా పులివెందులు ఏమైనా ఆస్తులన్నీ మొత్తాన్ని ప్రజలకు ఇచ్చావా లేదు బెంగళూరులో ప్యాలెస్లన్నీ కూడా ఎవరికైనా ఇచ్చావా హైదరాబాద్ లో మా లోటస్ లో ఉన్న ఎవరికన్నా మీరు పనిచేసారా పేదలు పెత్తందారులు ఎవడు పెత్తందారి ఏడెనిమిది ప్యాలెస్లు నువ్వు ఆ నువ్వు పెత్తందారు లెక్క చేసావు పరిపాలన చేసావు ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బు తీసి ఇచ్చాడు ఆయన సినిమా డబ్బులు ఆయన పంచాడు ఆయన సంపాదించి కష్టపడి సంపాదించి ఆయన ఇచ్చాడు పర్సనల్ మనీ అది చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాడు అవును ఇప్పటిదాకా మీరెవరు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి ఇలా చేస్తే ప్రతి ఒక్కడికి బెంచ్ సర్కిల్ లో కూర్చోబెట్టి ఖచ్చితంగా తలకబోస్తాం వెరీ క్లియర్ మనము ఎక్కడో దాక్కుని యూట్యూబ్ లో చేస్తున్నామని చెప్తే ప్రభుత్వం మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మీ ఇష్టం వచ్చినట్లు పేట్రేగితే బెంచ్ సర్కిల్లో కుంకుడుగాయలతోటి తలకపోయటం ఖాయం ఆ తర్వాత మీ ఇష్టం ఇది మేం కాదు ప్రజలు చేసేది వ్యక్తిగతమైంది కాదు ఇది ప్రజల్లో ఒకటిగా చెప్తున్నా ఎవడైనా సరే నోటికొచ్చింది మాట్లాడినా ఇష్టం వచ్చినట్టు విమర్శించిన ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినా ప్రజలు తలకపోస్తారు గుర్తు పెట్టుకోండి ఇప్పుడు నార్మల్గా మీరు రెండు ఇందాక నేను అన్నట్టుగా ఎప్పుడు ఏ రకమైన పదవి కానీ ఒక హోదా కానీ మీరు ఎప్పుడు ఆశించలేదో మీ ఉద్యమం ఇదే అవునండి అంటే ప్యారలల్ స్ట్రీమ్ లాగా మీరు రన్ అవుతూ వచ్చారు ఏ పొలిటికల్ పార్టీ పదేళ్ళు నేను నేను చంద్రబాబు నాయుడు గారి ధర్మ పోరాట దీక్ష నుంచి ఈ రోజు వరకు ఖచ్చితంగా ఆయనకి అడ్డంగా నిలబడ్డా ఎందుకంటే ఆయన ఆలోచన పాజిటివ్ గా ఉంది కాబట్టి తేడా ఉంటే ఉండేవాడు కదా ఆయన ఆయన ధర్మ పోరాటం నుంచి ఈ రోజు వరకు తీసుకోండి ఎవడు బయటకు వచ్చినా రాకపోయినా మాట్లాడి ఎందుకంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ అమరావతి మీద ఆయనకున్నటువంటి విజన్ నాకు నచ్చింది కాబట్టి నేను సపోర్ట్ చేశా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేశారో ఆయన ఎప్పుడైతే అమరావతి ఆ ఒక అమరావతి రైతులకి అండగా నేను ఉంటానని చెప్పారో ఆ రోజు నుంచి ఈయనంతైతే గౌరవించానో ఆయన్ని కూడా అంతే గౌరవం లోకేష్ మొట్టమొదటి గారి పవన్ కళ్యాణ్ గారు అదే అండి నేను చెప్తాను కంగారు పడద్దు నేను ఇన్నాళ్ళు లోకేష్ బాబుని మీరందరూ అంటే ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ తయారు చేశారో పప్పు పప్పు అని ఇప్పుడు చెప్పండి ఎవరు పప్పు ఎవరు పప్పు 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 అని చెప్పేసి ఇదిగో ఇవన్నీ మొత్తం నాకే చూపిస్తున్నాయి అన్ని పప్పు అన్ని పప్పులు కలిపితే ముద్ద పప్పు జగనన్న మళ్ళీ ఇదొక వ్యవస్థ తెలుసా మీకు జగనన్న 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 అని అనిపించుకోవటం దానికి ఒక దానికి మళ్ళీ దానికి ఒక పెట్టుబడి కానీ దీన్ని క్రియేట్ చేయడానికి జగన్ అన్న అనే పదం క్రియేట్ చేయటానికి ఒక పెట్టుబడి మామయ్య ఏంటయ్యా ఇది హింస కాబట్టి ఇది ఏంది ఇది ఇది రాచరికం ఇది మామయ్య అని క్యాకేయటం మీకు అందరూ దన్నారా బాబు ఇదేనంటారా మనం నేర్చుకుంటుంది ఇందులో డ్రామాటిక్ పాయింట్ ఏంటంటే నార్మల్ గా సినిమాకి రాసే కథల్లో అలాంటి సీన్స్ రాస్తారు ఇన్ జనరల్ గా అవన్నీ నిజంగా జరిగాయి చంద్రబాబు నాయుడు గారు నేను మళ్ళీ సీఎం గా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి వెళ్ళిపోవడం మళ్ళీ ఆయన సీఎం గానే మళ్ళీ అడుగు పెట్టడం డ్రమేటిక్ గా ఈసారి ఎలక్షన్స్ లో టూ సార్ చంద్రబాబు నాయుడు గారిని పదిహేను మూడు సార్లు ముఖ్యమంత్రిగా చూశారు ఆయన విజన్ తెలీదా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా తనకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే జ చంద్రబాబు నాయుడు గారికి కలిసి రాని అంశం ఏంటంటే ఆ రోజున కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలు పెడుతానని చేశారు నేను పబ్లిక్గానే విమర్శించా దాని గురించి కూడా దానివల్ల నాయకుడిగా ఆయన అద్భుతంగా చేసినా కూడా ప్రజలు గమనిస్తారు సార్ కరెక్ట్ ప్రజలు గమనిస్తారు ఒక లేని ఒక లేని ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేని ఒక వ్యక్తిని ప్రజలు ఒక అవకాశం అనే పదాన్ని రాజశేఖర రెడ్డి గారు ఒక దేవుడు అనే ఆలోచనని వాళ్ళ అబ్బాయి కూడా ఏదో చేస్తాడనే ఆలోచన కలగలిపి ఈయనకి బ్యాడ్ టైమ్గా వచ్చింది కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి ఒక పోలిక అండి అసలు కంపారిజన్ లేదు అసలు ఏమన్నా కంపారిజన్ అండి వీళ్ళకి నో చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రేపు అమరావతి అనేది భవిష్యత్తులో ఎంత పెద్ద రాజధాని అవుతుందో ఆ రోజు వరకు కూడా గుర్తు పెట్టుకుంటారండి అలాంటి ప్రణాళికలతో ఏర్పడేటువంటి డిజైన్ అండి అది ఇదే జనల్ ట్రేడింగ్ జరిగింది దానిలో సార్ నమ్మారా ప్రజలు నమ్మలేదు అమరా ఒక రాజధాని లేకుండా రాష్ట్రాన్ని నడప మూడు రాజధానులు అంటారు ఎవడ హర్షిస్తాడు ఇదంతా ఇప్పటికే అది కూడా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే మూడు రాజధానులు అన్నారు దానికి ఏమన్నా ఒక ప్రాతిపదిక ప్రణా ప్రణాళిక రాజుగారిలో రిషికొండలో ఒకటి ప్యాలెస్ వైసబు లాంటిది అసలు ఏం లేదు సార్ ఆయన రాజుగారు రాజుగారు అనుకుంటే అదే ఇవాళ ఇవాళ ఇది కాదు అనుకుంటే ఇది కాదు ఈ వెనకాల మొత్తం బ్యాక్స్ ఒకటి ఉంది కదా ఒక ఒక వ్యవస్థ ఉంది కదా ఇతనికి ఆ వ్యవస్థ అది కరెక్టే ఒకే రోజు మటన్ జరిగిన రోజు ఆయన వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు మటన్ జరిగిన రోజు మూడు స్టేట్మెంట్లు గుండెపోటు చంద్రబాబు నాయుడు చేశాడు అనే దాని తర్వాత ఆత్మహత్య లేదు ఎవరో హత్య చేశారు ఇలాంటి మూడు స్టేట్మెంట్లు ఒకేసారి రోజు రోజా మూడు మూడు ఉంటాయి ఆవిడ రికార్డెడ్గా అదేవిధంగా విజయసాయి రెడ్డిది ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర సో సచ్ ఇటువంటి మనుషులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా పర్వాలేదు ఇటువంటి మనుషులు మాత్రం రాకూడదు షర్మిల వచ్చినా పర్వాలేదు కొంచెం సెన్స్ ఉంది ఆవిడ ఎవరు వచ్చినా పర్లేదు కానీ ఈయన మాత్రం రాకూడదు సార్ ఈయన వస్తే మాత్రం ఆవిడ అంత పాయింట్ని మేము సిద్ధం అంటున్నావు సిద్ధం ఒక పేపర్ లేకుండా మాట్లాడుద్దండి గంటల తరబడి మాట్లాడగలదు ఒక పేపర్ లేకుండా మంచి మంచి ఆరేటర్ మరి నేను అన్నాను అది కాదు అవగాహన లేకుండా అలాగే ఏది లేదు మొన్న కనీసం నేను ఎందుకు ఓడిపోయాను నాకు తెలియట్లేదు ఏమైపోయారో తెలియట్లేదు ఎక్కడ పోయారో తెలియట్లేదు అంత ఇక్కడ చూస్తున్నాడు చెబుతున్నాడు అంటే ఇవి ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ప్రజలు కళ్ళ ముందు ప్రత్యక్షంగా జరిగినవండి జరిగిన కొత్తగా మాట్లాడట్లేదు మీరేం కొత్తగా చెప్పట్లేదు మేమేం కొత్తగా అడగట్లే అన్ని కళ్ళ ముందు ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా జరిగినవి ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చెప్పారు ఇలా చూసి మాట్లాడారు అంతే ఇవన్నీ చూసిన కదా మనం చూసినా మళ్ళీ చివరిగా నేను ఒకటే చెప్తున్నాను ఏ యూట్యూబర్స్ అయినా ఏ తెలకపల్లి రవి గారైనా ఉండవల్లి గారైనా ఐవైఆర్ గారైనా ఐవైఆర్ కృష్ణారావు గారైతే ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడు కానీ చాలా రిటైర్ అయి బయటకు వచ్చిన తర్వాత చిల్లర ఆలోచనలు స్వార్థపూరితమైనటువంటి మాటలు ఆయనవి పెద్దవారు ఆయన గౌరవం ఉంది ఇంకా పోలా కానీ వారి ప్రవర్తన ఆ మాట్లాడే తీరు అవన్నీ కూడా రెండు నాలుకల ధోరణులు ఇవన్నీ వారికి అంత శోభన